అందరికీ నమస్కారం. అమ్మ ప్రేమ. గోదావరి నదీ తీరంలోని ఒక చి ఓ చిన్న గ్రామం. పచ్చటి పొలాలు, నదీ ప్రవాహం, సాయంత్రం వేప చెట్టు కింద జరిగే ముచ్చట్లు. ఇది ఒక అందమైన ఊరు. అదే ఊరిలో లక్ష్మి అనే మధురమైన మనసున్న తల్లి తన కుమారుడి భవిష్యత్తు కోసం కష్టపడుతూ జీవనం సాగిస్తోంది. లక్ష్మి పుట్టినప్పటి నుంచి కష్టాల మధ్య పెరిగింది. తండ్రి చిన్నప్పుడు చనిపోవడంతో ఆమె తల్లి కూలి పని చేసేది. చిన్న వయసులోనే లక్ష్మి కూడా తల్లి చేతికి తోడుగా పనిచేయడం ప్రారంభించింది. చదువంటే చాలా ఇష్టం, కానీ ఆర్థిక పరిస్థితులు బాగోలేక చదువు ఆగిపోయింది. పెళ్ళి అయిన తర్వాత కూడా అంత సాఫీగా జీవిత ప్రయాణం సాగలేదు. భర్త అనారోగ్యంతో బాధపడుతూ, ఆదాయం తగ్గిపోవడంతో కుటుంబ బాధ్యత అంతా ఆమెపై పడింది. ఆమెకు ఒక అబ్బాయి సుధీర్. బుద్ధిమంతుడు, స్నేహశీలి. కానీ అప్పుడప్పుడు తన తల్లిని అర్థం చేసుకోకుండా మనసుకు బాధ కలిగించేవాడు. చిన్నప్పటి నుంచి తల్లికి ఎదురైన కష్టాలు తెలియని సుధీర్ తన తరగతి మిత్రులను చూసి జీవితం గిట్టుబాటు కావడం లేదని ఫీల్ అయ్యేవాడు. ఒకరోజు తన తల్లి ఇంటికి ఆలస్యంగా రావడంతో కోపంతో నిరాసక్తంగా ప్రశ్నించాడు. నాన్న పోయాక నీకు మరేదైనా పని దొరకలేదా? ఇదేనా నా భవిష్యత్తు కోసం చేసేది? లక్ష్మి మౌనంగా ఉన్నది. తన మనసులో కలిగిన బాధను తక్కువ మాటల్లో చెప్పలేకపోయింది. కానీ తన కుమారుడు తనను అర్థం చేసుకోలేకపోవడం వల్లే ఇలా అన్నాడని ఆమెకు తెలుసు. అయితే మరో రోజు సుధీర్ ఓ పెద్ద కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ అతడికి నగరానికి వెళ్ళడానికి తగినంత డబ్బు లేకపోయింది. తల్లిని అడగాలనుకున్నాడు, కానీ ఆమె వద్ద కూడా డబ్బు లేదని తెలుసు.
సాయంత్రం ఇంటికొచ్చినప్పుడు ఆమె సంతోషంగా డబ్బును అతని చేతిలో పెట్టింది. అమ్మా, నీ దగ్గర డబ్బు ఎక్కడిది? లక్ష్మి చిరునవ్వుతో చెప్పింది. నేను నిన్న గొడుగులు అమ్ముకొని కొంత సంపాదించాను. నీ భవిష్యత్తు కోసం ఏదైనా చేస్తాను సుధీర్. అప్పటికి సుధీర్ తల్లి త్యాగాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. తన చిన్నతనంలో తల్లి ఎదుర్కొన్న కష్టాలను గుర్తు చేసుకున్నాడు. కన్నీటి పర్యంతమై ఆమె కాళ్ళకు ముట్టుకున్నాడు. నువ్వు నాకు అమ్మవే కాదు, నా దేవతవు అమ్మా. ఆ రోజు నుంచి సుధీర్ తన తల్లి కలలను నిజం చేసేందుకు తీవ్రంగా కృషి చేయాలని నిర్ణయించుకున్నాడు. చదువు పూర్తయిన తర్వాత గొప్ప ఉద్యోగం పొందాడు. తన తొలి సంపాదనతో తల్లికి సంతృప్తికరమైన జీవితాన్ని ఇచ్చాడు. తల్లి పాల కన్నా గొప్పదైన ప్రేమ లేదా లేనిది. తల్లికి పిల్లల పట్ల ఉన్న ప్రేమను, ఆమె చేసే త్యాగాలను గుర్తించి గౌరవించడం మన బాధ్యత. మూలం: తల్లిని అర్థం చేసుకోవడంలో ఆలస్యం చేసిన కొడుకు. కానీ చివరికి ఆమె త్యాగాన్ని గుర్తించి తన జీవితాన్ని విజయవంతంగా మార్చుకున్న కథ.